ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, కిలా పేరు చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళున్నాయా, కలిపినాయా? ఇక్కడ రేట్గా నేను చెప్పారు 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000. కాడిపోయిన రేటు వచ్చేసి 1,15,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి?
ఫుల్ భరోసా.
గెలలు అయితే బాగా పోతున్నాయి. మీరు రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
శాంతినగర్.
శాంతినగర్, ఐజా మండలం, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా. భరోసా గ్యారంటీగానా? నెంబర్ చెప్పండి మీది.
970.
970.
55.
55.
85.
85. లాస్ట్ 642.
ఛానల్.
ఏం చెప్తాడు? 1,15,000. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.